హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబర్ అడిగిన కోరిక మీదట ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే సినిమా పేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల. ఎన్నో సినిమాలు వచ్చుంటాయి తెలుగులో, కానీ ఒక ఇద్దరు ప్రేమికుల మధ్య ఉండే సంభాషణ టోటల్గా కడపలో లేదా చిత్తూరు యాసలో ఉంటే ఎలా ఉంటుంది అంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తే, యాందబ్బాయా నువ్వు ప్రేమిస్తున్నావా అట్లా అంత మొరటుగా అంత కడప యాసలో చిత్తూరు యాసలో తీసిన బహుశా మొట్టమొదటి మూవీ ఇదేనేమో. సినిమా టోటల్గా ఈ సినిమా సారాంశం ఏంటంటే, ఒక మనిషి, ఒక అబ్బాయి ఎంత కాన్సన్ట్రేట్ చేసినా, ఎంత స్టూడియస్ అయినా, ఎంత మంచి విద్యార్థి అయినా ఒక్క అమ్మాయి పరిచయంతో అతని కెరియర్ సర్వనాశనం ఎలా అవుతుంది అనేది చూపిస్తాడు. అంటే మామూలుగా అయితే ఒక అమ్మాయి పరిచయం అయిన తర్వాత అమ్మాయి వద్దు అని చెప్పాక అయితే సైకో అవ్వాలి, లేదా వాడే పిచ్చోడు అవ్వాలి, లేదా ఏ ఫీలింగ్స్ అన్నీ చచ్చిపోయిన మనిషి అయి ఉండాలి. అంతగా ప్రభావితం చేస్తుంది ఒక అమ్మాయి పరిచయం. సినిమా స్టోరీ విషయానికి వస్తే, వాసు అనే ఒక అబ్బాయి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చిత్తూరులో చదువుతూ ఉంటాడు. ఇతను చాలా మంచి స్టూడెంటు, ఎన్సీసీ అన్నిట్లోనూ ప్రావీణ్యం ఉంటుంది, చదువులో కూడా బ్రహ్మాండంగా చదువుతుంటాడు. చూస్తేనే ఒక స్టూడెంట్స్ అబ్బాయిలాగా సన్నగా ఉంటూ ఉంటాడు. ఫ్రెండ్స్ తోటి బాగా కని చేస్తుంటాడు. సినిమా మొదలయ్యాక అతనికి ఒక బస్సులో ఒకరోజు కుమారి అనే అమ్మాయి, అదే కాలేజీలో చదువుతున్న కుమారి అనే అమ్మాయి పరిచయం కనిపిస్తుంది. కనిపించిన అంతలోనే ఈ అమ్మాయిని చాలా చాలా ఇష్టపడుతుంటాడు. అదే కాలేజీలో చదువుతున్న వాళ్ళ ఇంకో ఫ్రెండ్ ద్వారా ఆమెని పరిచయం చేయమని అడుగుతాడు. నెక్స్ట్ సీన్లోనే ఆ ఫ్రెండ్ అనే సుధా అనే అమ్మాయి ఇతను ఇష్టపడ్డ అమ్మాయిని వాసు దగ్గరికి తీసుకొస్తుంది. వాసు, ఇదే ఈ అమ్మాయి పేరు కుమారి, నువ్వు మాట్లాడాలన్నావు కదా, ఇదిగో అని చెప్తుంది. ఒక అమ్మాయిని పరిచయం చేసుకోవాలనుకొని ఆ నెక్స్ట్ రోజే ఆ అమ్మాయి పరిచయం అవుతుంటే ఒక అబ్బాయి ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఏం మాట్లాడతాడు, ఏం మాట్లాడగలడు, మన ప్రేక్షకుడికి అంతుపట్టదు. నెక్స్ట్ సీన్లోనే అతను బాగున్నావా అంటాడు. అది ఎంత హిలేరియస్గా ఉంటుందో, అంటే బాగున్నావా అని అడగటం ఏంటి అని అనిపిస్తుంది. కానీ నిజంగా చెప్పాలంటే ఆ క్షణంలో వాడికి అంతకంటే ఇంత వేరే ఆలోచన రాదు ఏం మాట్లాడాలో.
ఏం మాట్లాడతాడు? కుమారి అని ఆల్రెడీ చెప్పింది పేరు, మళ్ళీ నీ పేరేంటని అడగలేడు. సో అంతకంటే డెప్త్గా నువ్వు ఎక్కడ ఉంటున్నావు, మీ పేరెంట్స్ ఏం చేస్తారని అడగలేడు. సో ఏం బాగున్నావా అంటాడు. దాంతో బాగున్నావా కూడా కాదు, బాగుండావా అంటాడు. దాంతో అమ్మాయి నవ్వేస్తుంది. సో వాసు కుమారిల పరిచయం అలా మొదలవుతుంది. అప్పటి నుంచి కనిపించినప్పుడల్లా బాగుండావా అనేసి నవ్వుతూ వెళ్తుంది ఆ అమ్మాయి. చెప్పాలంటే ఆ అబ్బాయి చూడంగానే ఎంత ఇష్టపడ్డాడు అనటానికి కూడా ఆ అమ్మాయి అంతే బాగుంటుంది. తెల్లగా, మంచి పళ్ళ వరుసతోటి, మంచి హైట్ అండ్ వెయిట్ తోటి బాగుంటుంది. చూసిన ఏ అబ్బాయి అయినా ఒక్క చూపులోనే నచ్చుతాడు. అయితే పరిచయం నడుస్తూ ఉంటుంది. ఎవ్రీడే ఆమెను కలిసినప్పుడల్లా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. ఒకే క్లాస్లో ఇద్దరు కూర్చొని చదువుతూ ఉంటారు. ఒకరోజు అయితే ఇది లాస్ట్కి రివీల్ చేస్తే బాగుంటుంది. ఒకరోజు ఒక కారులో వచ్చిన ఒక అబ్బాయిని చూసి బస్ ఎక్కకుండా ఆ కారులో వెళ్ళిపోతుంది కుమారి. సుధా అనే అమ్మాయికి తన టిఫిన్ బాక్స్ ఇచ్చి వాసుకి ఇమ్మని చెప్తుంది. వాసు టిఫిన్ బాక్స్ తీసుకొని ఏమైందంటే కుమారికి ఒంట్లో బాగాలేదు అని చెప్తుంది. కాలేజ్ అయిపోయిన వెంటనే వాసు కుమారి ఇంటికి ఫోన్ చేస్తాడు. ఏంటంటే నువ్వు మళ్ళీ ఫోన్ చేయకు అని చెప్తుంది. నాకు బాగాలేదులే అని చెప్తుంది. అదంతా సీన్ అయిపోతుంది. ఇది ఫస్ట్ ఫేజ్, కుమారి పరిచయం, కుమారి వాసుల పరిచయం. సెకండ్ హాఫ్ వచ్చేసి అంటే ఒక 4 పార్ట్స్గా చెప్తాను. ఈ పరిచయం అనే సీన్స్ అయిపోయిన తర్వాత సెకండ్ పార్ట్లో ఈ వాసుకి కాలేజ్ గోడల మీద కుమారి లవ్స్ నవీన్ అని రాయటం కనిపిస్తుంది. కాలేజీలో అందరూ దాని గురించి చర్చించుకోవటం, నవ్వుకోవటం వింటాడు వాసు. దాంతో ఒక వారం పాటు కుమారిని కలవడు, కలిసినా మాట్లాడడు, మౌనంగా ఉండిపోతాడు. తన చదువుల మీద కాన్సన్ట్రేట్ చేస్తాడు. మేబీ ఈ ఫేస్లో అలాగే కంటిన్యూ అయింటే అతను ఇంకా ఎక్సెల్ అయ్యి, చదువులో ఎక్సెల్ అయ్యి మంచి వృద్ధిలోకి వచ్చేవాడేమో. వారం తర్వాత ఇదే అబ్జర్వ్ చేసిన కుమారి ఏంటి అని అడుగుతుంది. ఒక అమ్మాయి తను ఒక అమ్మాయికి ఉండే లక్షణం ఏంటో ఇక్కడ చూపిస్తాడు. ఒక అబ్బాయి తన గురించి తెలుసుకొని సరే నాకెందుకులే అని పక్కకున్నోడిని మళ్ళీ గెలికి అతని లైఫ్ని డిస్టర్బ్ చేసి మళ్ళీ తన పని తను చూసుకోవటం ఒక అమ్మాయి లక్షణం. సో ఏమైంది అంటే ఇట్లా నేను నవీన్ అనే అబ్బాయి పేర్లు చూశాను, అందరూ మాట్లాడుకుంటున్నారు. నిజంగా నువ్వు గనక నవీన్ అనే అబ్బాయిని ఇష్టపడుతున్నట్టయితే కనుక నేను చెప్పే సజెషన్ ఏంటంటే అతన్ని నమ్మకు, అతను మంచోడు కాదని నాకు తెలుసు. నువ్వు ఏ అబ్బాయినైనా ప్రేమించు పర్వాలేదు, కానీ నవీన్ అనే అబ్బాయి మంచివాడు కాదని చాలా స్పష్టంగా చాలా డీసెంట్గా పొలైట్గా చెప్తాడు. అక్కడ అంటే ఒక అమ్మాయి తను ఏమనుకుంటుందో ఎవరికి క్లియర్గా చెప్పదు, నంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెట్టుకుంటుంది అనే విషయం డైరెక్టర్ ఇక్కడ చూపిస్తాడు. అంటే లేదు నవీన్ అనే అబ్బాయి ఇది, నేను ఇది, సో నేను నిన్ను ఇష్టపడుతున్నాను, అతను ఇష్టపడట్లేదు అని చెప్తే బాగానే ఉంటుంది. నవీన్ అనే అబ్బాయి ఎవరో నాకు తెలియదు, జస్ట్ కలిశాడు, నువ్వు ఇట్లా మాట్లాడకుండా ఉంటాం నాకు నచ్చలేదు, మన ఇద్దరం మళ్ళీ ఫ్రెండ్స్గా ఉందాం అంటుంది. మరుసటి రోజు నుంచి నా వాసుని కుమారి కవ్వించడం మొదలు పెడుతుంది, అతన్ని తన ప్రేమలో పడేయటం మొదలు పెడుతుంది. ఇద్దరు ముద్దు పెట్టుకోవటం లాంటి విషయాలన్నీ చేస్తుంటారు కాలేజ్ కాంపౌండ్లోనే, ఎవరికి తెలియకుండా హగ్ చేసుకోవటం, ఇవన్నీ చాలా ఒక జయం సినిమా అని చూసినప్పుడు మనకు ఎంత ఫ్రెష్గా అనిపించిందో ఈ స్టోరీ మళ్ళీ అంతే ఫ్రెష్గా అనిపిస్తుంది. అయితే అంత పెద్ద క్యాస్టింగ్ పెట్టుకోలేదు కానీ క్యాస్టింగ్ కూడా ఇంకా బాగుంటే బాగుండేదేమో అనిపించింది. డైరెక్షన్ ఇక్కడ వరకు బాగానే ఉంటుంది. ఈ ఫేజ్ అయిపోతుంది. ఫస్ట్ ఫేజ్ ఒక పరిచయం, సెకండ్ ఫేజ్ నవీన్ అనేవాడితోటి లవ్ చేస్తున్నా అని అడగటం, సైలెంట్గా ఉంటుంది. థర్డ్ ఫేజ్లో మళ్ళీ కవ్వించడం మొదలు పెడుతుంది. సో ఇక్కడితోటి నా వాసు ఎస్ ఈ అమ్మాయి నేను ప్రేమించుకుంటున్నాం, మా ఇద్దరికి ఎల్లలు లేవు, మేము ప్రపంచాన్ని జయించగలం, మేమిద్దరం ప్రపంచంతో మర్చిపోయేంత ప్రేమలో ఉన్నాం అని భ్రమిస్తాడు. కానీ కుమారి ఎవరు, అసలు కుమారి ఏంటి, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమె అసలు ఎవరిని ఇష్టపడుతుంది, ఆమె బయట ఎవరిని కలుస్తుంది, ఆమెకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఇవన్నీ ఏమీ తెలియవు వాసుకి. వాసుకి ఎంతవరకు తన ఇల్లు, తన లైఫ్, తన చదువు, తన ఇల్లు, తన అమ్మ, ఇవే ఇక్కడ వరకే ఉంటాడు. అయితే ఈ ఫేజ్ థర్డ్ ఫేజ్ కూడా అయిపోయింది. ఫోర్త్ ఫేజ్లో ఒకరోజు ఈ కుమారి వాసు కలిసి ఉండగా వాసు తన సైకిల్ మీద రమ్మంటాడు. నేనేంటి నీ సైకిల్ మీద రావటం ఏంటి, డొక్కు సైకిల్ అంటుంది, ఏదన్నా బైకా అంటుంది. దాంతో అతని మనసు గుచ్చుకుంటుంది. తను తన మనసు గుచ్చుకొని, అంటే ఈ అమ్మాయి బైక్ ఎక్స్పెక్ట్ చేస్తుందేమో అని అనుకొని వాసు ఒక bike repair, second hand bike repair అతన్ని కనుక్కొని సెకండ్ హ్యాండ్ బైక్ని 10,000కి బేరం చేస్తాడు. ఎట్లా అయినా 2 రోజుల్లో అసలు 10,000 కడితేనే ఆ బైక్ ఇస్తా అంటాడు. అటు ఇటు ఆలోచించిన వాసు తన ఇంట్లో డబ్బు కోసం వెతికి తన మదర్ హాస్పిటల్ ఆపరేషన్ కోసం దాచుకున్న 10,000 తీసుకెళ్ళి అక్కడ కట్టేసి ఆ బైక్ తెచ్చుకుంటాడు. ఆ 10,000 ఎందుకు దాచిపెట్టిందో వాసుకు తెలియదు. సో బైక్ కొనేస్తాడు, తీసుకెళ్తాడు కాలేజ్కి. నెక్స్ట్ డే తన బైక్ మీద ఎక్కమంటాడు. నేనేంటి నీ బైక్ మీద ఎక్కటం ఏంటి అని నవ్వేస్తే వెళ్ళిపోతుంది కుమారి. దాంతో బాగా మనస్తాపానికి గురి చెందిన వాసు ఆ విషం తాగుతాడు. ఆ విషం తాగటం చూసిన ఒక అబ్బాయి అతన్ని సేవ్ చేసి హాస్పిటల్లో చేరుస్తారు. ఎట్లాగో అట్లా బతికి బయటపడతాడు. దాంతో అసలు ఈమె నన్ను ప్రేమిస్తుందా లేదా, అసలు ఆ కారులో వచ్చిన అబ్బాయి ఎవరు, ఇవన్నిటిని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటాడు వాసు. నెక్స్ట్ సీన్లో మళ్ళీ ఈ కుమారి ఆ కారులో అబ్బాయిని తోటి మాట్లాడటం మళ్ళీ గమనిస్తాడు. ఈసారి తాడో పేడో తెలుసుకోవాలని ఆమె గుడిలో ఉన్నప్పుడు వెళ్ళి కుమారిని కలుస్తాడు. ఏంటి అసలు ఆ అబ్బాయి ఎవరు, ఎందుకు మళ్ళీ మళ్ళీ కలుస్తున్నాడు, నీకు అవన్నీ అనవసరం అంటుంది. మరి నాకు అనవసరం ఏంటి, నువ్వు నన్ను కదా ప్రేమించింది అంటే, నేను నిన్ను ప్రేమించాను ఎప్పుడు చెప్పా అంటే, మరి ఇన్ని రోజులు మూతులు మూతులు నాకున్నది ఏంటది, ప్రేమ కాదా అంటే, కాదు అయిపోయింది, సారీ సారీ చెప్తున్నాను, ఇంక అయిపోయింది, నాకు నువ్వు ఇష్టం లేదు వదిలే అంటే, నువ్వు అట్లా చెప్పేస్తే అట్లా ఎట్లా అయిపోతుంది, నా వైపు నుంచి ఆలోచించవా, ఇప్పుడు నువ్వు లేకుండా నేను బతకలేని స్థితికి వచ్చాను, నీ ఇష్టానికి నువ్వు నాకు ఈరోజు నచ్చావు రేపు నచ్చలేదని చెప్పేస్తే ఎట్లా అంటే, ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను అంటుంది. ఏం చేయమంటావు ఏంటి, దేనికైనా ఒక బిగినింగ్ ఒక ఎండింగ్ అనేది ఉండాలి. ఇక్కడ ఈ స్టోరీ ఎందుకు ఎండ్ అవుతుందనేది తెలియకుండా నువ్వు సడన్గా వచ్చేసి నాకు నువ్వు నచ్చలేదు, నాకు వేరే వాడు నచ్చాడు వెళ్ళిపోతా అంటే ఎట్లా అంటే, నాకు అదంతా తెలియదు, నన్ను వదిలి ఇదే చెప్తున్నా అనేసి వెళ్ళిపోతుంది. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఎంత సున్నితంగా సాఫ్ట్గా ఎక్స్పెక్ట్ చేస్తాడో, కానీ ఆ అమ్మాయి మాత్రం కేవలం ర్యాష్గా ఒక్క సెకండ్లో నువ్వు నాకు కావాలి నాకు వద్దు అని చెప్పేసి వెళ్ళిపోతుంది అని డైరెక్టర్ ఇక్కడ చెప్తాడు. సో దాంతో మళ్ళీ మనస్తాపానికి గురైన వాసు తన ఇంటికి వెళ్ళి మదర్ దగ్గర ఏమైందా అని చూస్తే వాళ్ళ ఇంటి చుట్టూ మనుషులు గుమ్మి కూడుకొని ఉంటారు. ఏమైందా అని చూస్తే వాళ్ళ అమ్మగారు చనిపోయి ఉంటారు. ఏమైంది, ఎందుకు చనిపోయిందో ఆలోచిస్తే తన ఆపరేషన్ కోసం దాచిపెట్టుకున్న 10,000 పోయినాయి అని చెప్పి ఆమె చనిపోయింది అని తెలుసుకొని బాధపడతాడు. దాంతో ఇక్కడే సినిమా ఎండ్ అవుతుంది. సో ఒక మనిషి ని ఒక అమ్మాయి ఎంత కవ్వించినా సరే తన కంట్రోల్లో తను ఉండాలి. ఆ అమ్మాయి ఎవరు అని తెలుసుకోవాలి. తెలుసుకోకుండా చేసే ప్రేమ ప్రేమే కాదు. నువ్వెవరు నేనెవరు అని తెలుసుకోకుండా నీ ఇంతవరకు గుడ్డిగా నమ్మకంతో వెళ్ళిపోతే ఆ ప్రేమ లాస్ట్కి విఫలమైన ప్రేమకై దారితీస్తుంది అని ఈ సినిమా చెప్తుంది. సో అదండి ఈ వారం ఈ వీడియోలోనే కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off Harish.